శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. శక్తి పీఠాలు, వీటిని హిందువులు పార్వతీదేవిని ఆరాధించే దేవాలయాలలో పురాణగాథల ఆచారాల పరంగా ప్రాధాన్యత సంతరించుకున్న కొన్ని స్థలాలను శక్తి పీఠాలు అంటారు. ఈ శక్తి పీఠాలు ఏవి, ఎన్ని అనే విషయంలో విభేదాలున్నాయి. ఇవి 18 అని, 51 అని, 52 అని, 108 అని వేర్వేరు లెక్కలున్నాయి. అయితే 18 ప్రధానమైన శక్తి పీఠాలను అష్టాదశ శక్తి పీఠాలు అని అంటారు. ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు అందరినీ ఆహ్వానించాడుగాని కూతురిని, అల్లుడిని పిలవలేదు. ఎందుకంటే దక్షుని కుమార్తె సతీదేవి దాక్షాయణి తండ్రి మాటకు విరుద్ధంగా శివుడిని పెళ్లాడింది. పుట్టింటివారు ప్రత్యేకంగా పిలవాలేమిటి అని సతీదేవి శివుడు వారించినా వినకుండా ప్రమథగణాలను వెంటబెట్టుకుని యాగానికి వెళ్ళిందిగాని అక్కడ అవమానానికి గురయింది. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె యోగాగ్నిలో భస్మమైంది. ఆగ్రహించిన శివుడు తన గణాలతో యాగశాలను ధ్వంసం చేశాడు. కాని సతీ వియోగదుఃఖం తీరని శివుడు ఆమె మృత శరీరాన్ని అంటిపెట్టుకుని ఉండి తన జగద్రక్షణా కార్యాన్ని మానివేశాడు. దేవతల ప్రార్థనలు మన్నించి విష్ణువు సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేసి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు పడిన స్థలాలు శక్తి పీఠాలుగా భక్తులకు, ముఖ్యంగా తంత్ర సాధకులకు ఆరాధనా స్థలాలు అయినాయి. ప్రతి శక్తి పీఠంలోనూ దాక్షాయణి మాత భైరవుని, శివుని తోడుగా దర్శనమిస్తుంది. అష్టాదశ శక్తి పీఠాలు ఏవి అనే విషయానికి ప్రామాణికంగా చెప్పబడే ప్రార్థనా శ్లోకం మరియు ఈ శ్లోకంలో ఉన్న వివిధ స్థలాలను గుర్తించడంలో కొన్ని భేదాభిప్రాయాలున్నాయి. ఒక వివరణ ప్రకారం ఈ స్థలాలు ఇలా ఉన్నాయి. లంకాయాం శంకరీదేవి కామాక్షి కాంచికాపురే, ప్రద్యుమ్నే శృంగళాదేవి చాముండి క్రౌంచపట్టణే. 1 శాంకరి, శ్రీలంక. ఈ మందిరం ఎక్కడుందో స్పష్టమైన ఆధారాలు లేవు, కానీ ఒక వివరణ ప్రకారం ఇది తూర్పు తీరంలో ట్రిన్కోమలీలో ఉండొచ్చని చెబుతారు. 17వ శతాబ్దంలో పోర్చుగీసు వారి ఫిరంగుల వల్ల మందిరం నాశనమయ్యిందని, ప్రస్తుతం ఆ ప్రదేశంలో ఒక స్తంభం మాత్రమే ఉందని చెబుతారు. 2 కామాక్షి, కాంచీపురం. కామాక్షి దేవి ఆలయం కాంచీపురం, తమిళనాడు ఉంది. ఇక్కడ సతీదేవి వీపు భాగం పడిందని చెబుతారు. 3 శృంఖల, ప్రద్యుమ్న నగరం. కోల్కతాకు దాదాపు 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. అమ్మవారి ఉదర భాగం పడిన చోటు ప్రద్యుమ్నం. ఈ శృంఖలాదేవిని అక్కడి వారు చోటిల్లామాతగా పూజిస్తారు. 4 చాముండి, క్రౌంచ పట్టణం. ఈ ఆలయం మైసూరు చాముండి పర్వతాలపై కర్ణాటకలో ఉంది. ఈ ప్రదేశంలో అమ్మవారి కురులు ఊడి ఈ పర్వతాలపై పడ్డాయని స్థల పురాణం. అలంపురే జోగులాంబ, శ్రీశైలే భ్రమరాంబిక, కొల్హాపురే మహాలక్ష్మి, మాహూరియే ఏకవీరిక. 5. జోగులాంబ లంపూర్. మన రాష్ట్రంలో వెలసిన 4 శక్తిపీఠాల్లో మొదటిది జోగులాంబ శక్తిపీఠం. ఇది తెలంగాణ రాష్ట్రం అలంపూర్లో ఉంది. సతీదేవి పైవరుస దంతాలు, దవడ భాగం పడినట్లు చెబుతారు. 6. భ్రమరాంబిక, శ్రీశైలం. సతీదేవి మెడ భాగం పడిన ప్రదేశమే శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడే పరమేశ్వరుని ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా ఉండటం వల్ల ఈ ప్రదేశాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని ప్రతీతి. 7. మహాలక్ష్మి, కొల్హాపూర్. ఆది పరాశక్తి అంబాబాయిగా కొల్హాపూర్, మహారాష్ట్ర వెలసింది. ఇక్కడ సతీదేవి నేత్రాలు పడ్డాయని చెబుతారు. 8. ఏకవీరిక, మాహుర్యం. మహారాష్ట్ర నాందేడ్ సమీపంలో మాహూర్ క్షేత్రంలో వెలిసింది ఏకవీరికాదేవి. సతీదేవి కుడిచేయి ఇక్కడ పడి ఏకవీరాదేవిగా భక్తుల నుంచి పూజలందుకుంటోంది. ఉజ్జయిన్యాం మహాకాళి, పీఠిక్యాం పురుహూతిక, ఓడ్యాయాం గిరిజాదేవి, మాణిక్యా దక్షవాటికే. 9. మహాంకాళి, ఉజ్జయిని. మధ్యప్రదేశ్ ఉజ్జయిని ప్రదేశంలో సతీదేవిపై పెదవి ఊడిపడిందని దేవీ భాగవతంలో ఉంది. ఇక్కడ ఈ తల్లి మహంకాళి రూపంలో ఆ నగరాన్ని రక్షిస్తోందని ప్రతీతి. 10. పురుహూతిక, పిఠాపురం. ఈ పుణ్యక్షేత్రం పిఠాపురం, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ సతీదేవి పీఠభాగం పడిన చోటు కాబట్టి ఈ ప్రదేశానికి పిఠాపురం అనే పేరు వచ్చిందంటారు. 11. గిరిజ, ఒడిశా. ఒడిశా జాజ్పూర్లో వెలసిన అమ్మవారు గిరిజాదేవి. ఇక్కడ అమ్మవారి నాభి భాగం పడిందని ప్రతీతి. 12. మాణిక్యాంబ ద్రాక్షారామం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ద్రాక్షారామంలో సతీదేవి ఎడమ చెంప భాగం పడింది. దక్షవాటికగా పిలిచే ఈ గ్రామం పంచారామ క్షేత్రాల్లో ఒకటి. హరిక్షేత్రే కామరూప, ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయాం వైష్ణవీదేవి, గయా మాంగళ్యగౌరిక. 13. కామరూప గౌహతి. అసోం రాజధానికి గువాహటిలోని నీలచల పర్వతశిఖరంపై సతీదేవి యోనిభాగం పడిందని, అందుకే ఈ అమ్మవారిని కామాఖ్యాదేవిగా కొలుస్తారని స్థల. 15. వైష్ణవి జ్వాలాక్షేత్రం. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఈ ఆలయంలో అమ్మవారి విగ్రహం ఉండదు. 7 జ్వాలలు నిరంతరం వెలుగుతుంటాయి. ఇక్కడ అమ్మవారి నాలుక పడిందని చెబుతారు. 16. మంగళ గౌరీ, గయ. బీహార్లోని గయా ప్రాంతంలో సతీదేవి స్తనాలు పడినట్టు చెబుతారు. ఈ అమ్మవారే మంగళగౌరీదేవి. ఈ స్థల పురాణానికి తగినట్లుగానే వక్షోజాలను పోలిన నిర్మాణాన్ని మంగళ్యగౌరిగా పూజిస్తారు భక్తులు. వారాణస్యాం విశాలాక్షి, కాశ్మీరేషు సరస్వతి. అష్టాదశ సుపీఠాని యోగినామపి దుర్లభం. 17. విశాలాక్షి, వారణాసి. సతీదేవి మణికర్ణిక చెవి భాగం వారణాసిలో పడిందని స్థలపురాణం.
18 సరస్వతి, జమ్మూ కాశ్మీర్. అమ్మవారిని కీర్ భవానీ అని కూడా అంటారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ముజఫరాబాద్కు 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. సాయంకాలే పఠేన్నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం.